Hi everyone, welcome to my channel. ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటే పిల్లలు అడిగిన వెంటనే ఇలా చేసి పెట్టొచ్చండి. ఇప్పుడైతే ఈ స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక కప్పు తురుముకున్న ఆలు వేసుకోవాలి. దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇందులో క్యారెట్ తురుము వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, one teaspoon chilli flakes, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో చాట్ మసాలా అయినా వేసుకోవచ్చండి. ఇవి వేసుకున్నాక ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. నీళ్ళని మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని రవ్వను ఉడికించుకోవాలి. రవ్వ కొంచెం ఉడికిన తర్వాత టూ టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ప్లేట్కి ముందుగానే నూనె రుద్దుకొని ప్లేట్లో వేసుకోవాలి. చేత్తో బాగా ఒత్తుకుంటూ సాఫ్ట్గా చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు చేతికి ఆయిల్ పెట్టుకొని ఇందులో నుంచి కొంచెం పిండి తీసుకోవాలి. ఇలా రౌండ్గా రోల్ చేసుకొని తర్వాత ఇలా పొడవుగా చేసుకోవాలండి. చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు స్పాచులా తీసుకొని ఇలా స్లోగా ప్రెస్ చేసుకోవాలండి. రెండు వైపులా ఇలానే చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే కొత్తగా ఉంటుంది పిల్లలకి తినడానికి కూడా. ఇలానే అన్నీ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇలా ప్లెయిన్గానే ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు చాక్తోన చూపిస్తాను చూడండి. వెనక వైపు కొద్దిగా ఆయిల్ పెట్టుకొని ఇలా చాక్తోని కూడా చేసుకోవచ్చు. చూడండి, అన్నిటిని ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేయాలండి వీటిని. తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కాలిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పైన క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవాలి. వీటిని వేడి వేడిగా ఇలా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. సాస్తో తిన్నా బాగుంటాయి, ఇలా డైరెక్ట్గా తిన్నా ఇంకా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.